ఇంటాయనేమో లేడు. ఈ మల్లయ్యకి మందు కొట్టమని చెప్పినా కొట్టాడో లేదో, పూతేమో రాలిపోతుంది. మళ్ళీ ఎక్కడ పోయిండు? పురుగు పట్టేటట్టుంది. మల్లయ్య, అరే మల్లయ్య, ఏడికి పోయిండు? మల్లయ్య, మల్లయ్య
ఆ, ఆ, అమ్మగారు.
అక్కడున్నారా?
ఆ, ఆ.
ఏందిరా ఇది?
మల్లయ్య, మందు కొట్టమన్నాను, కొట్టావా?
ఆ, కొట్టిన అమ్మగారు, కానీ కొట్టినా కూడా అవును పూత అంతా రాలిపోతుంది అమ్మగారు.
మరి ఎందుకు ఇలా అయిపోయింది?
ఇంకా వేరేది ఏదన్నా చూస్తే మందు మంచిగా ఉంటుంది.
నువ్వు టైంకి కొడుతున్నావా?
అన్ని టైంకే పెడుతున్నా అమ్మగారు.
నీళ్ళు మంచిగా పడుతున్నావా?
ఉమ్, అన్ని టైంకే చేస్తున్నాము, అయినా కూడా వచ్చిన పూత కూడా రాలిపోతుంది.
మీరు ఇచ్చే మందు మంచిది కాదు మేడం, ఇంకో కొత్త మందు ఇవ్వండి.
మందు మార్చాలా?
మందు మార్చండి.
సరే, అయ్యగారు టౌన్ వెళ్ళారు కదా, అయ్యగారు వచ్చాక చెప్తాను. ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇది మొత్తం
గట్టేస్తున్నాం మేడం.
సరే, అన్ని జాగ్రత్తగా చూసుకోండి. అయ్యగారు ఉంటే నాకు ఈ పని ఉండేది కాదు ఇక్కడికి వచ్చేది.
అవునండి.
సరే సరే, కానివ్వండి.
సరే అండి.
అయ్యగారు లేని ప్రతిసారి ఏంటి అమ్మగారి బాధ? మన మీద పట్టుకుని ఏడుస్తారు.
ఏమో ఏమో ఆయన ఆడు అయ్యగారు పోయింది చూస్తుంది, ఈడికి వస్తుంది, ఈడికి వచ్చి ఊరికే మన పానం తీస్తూ ఉంటుంది.
మనమేమన్నా పని దొంగలమా మరి? నేను
దానికి ఏదో సాకు కావాలా, ఏం చేస్తారు ఏం బాగా బాగా దురదలు వేస్తూ ఉంటారేమో.
అదే
ఆడు గోకడు, ఇది వచ్చి మనతో గోకించుకుంటుంది.
అది ఎవరు ఎక్కువ నాకు డౌటేరా, అయ్యగారి పని కూడా కాదని.
అదేదో స్టేట్గా అడిగితే అయిపోతుంది కదా, ఏ సాకులు పెట్టుకొని అడుగుడు ఎందుకు?
అంతే కదా. కానీ మంచి కత్తిలాగా ఉంటారు కదా అమ్మగారు, కత్తిలాగా ఉంటారు కదా అమ్మగారు.
ఉన్నదంటావా? ఏం కత్తిలాగా నీకే కనబడుతుంది కత్తిలో.
ఇట్టు పెడబడలు ఆడుతుందిరా.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
ఏ ఒక అవకాశం దొరకపోదా అని ఆలోచిస్తాను.
ఉందా పోయిందా? అసలు పోయింది అనుకుంటా, ఏమో అనిపిస్తుంది.
అది ఎక్కడ పోతుందిరా, మన తల తినకుండా అది వెళ్ళదు.
మందు కొట్టినావా మందు కొట్టినావా అంటే అది ఇచ్చి ఒకసారి మందుకు ఎన్నిసార్లు కొడతాం ఇచ్చి.
ఎన్నిసార్లు కొడతాము మనకి అదే కదా.
ఆడు తెస్తాడు ఓ డబ్బా, ఇది వచ్చింది పదిసార్లు. మందు కొట్టారా మందు కొట్టారా మందు కొట్టారా మందు కొట్టారా
ఇది ఇచ్చింది పది సెంట్లు కానీ రాదు, ఇంకెకరా మందు కొట్టాలంటే ఎవరి దగ్గర ఉంటుంది?
మందు కొట్టారా అన్నికి కాదు, నన్ను కొట్టారా అన్నికి వస్తుంది అది.
అది లెక్క అయితే.
అరే మల్లయ్య,
ఇక్కడ అమ్మగారు
అమ్మగారు
ఏంద్రా ఏందా ముచ్చట్లు? పని చేస్తున్నారా? ముచ్చట్లు పెట్టారా?
ఏముందిరా
ఏం లేదండి, ఈసారి ఎక్కువ మందు కొడితే పంట మంచి పండుతుంది అంటామండి.
ఇది ఇదంతా గుంజు, ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళి గుంజుకరా, అక్కడికి వెళ్ళి గుంజుకరా, చూసి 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 గుంజుకరా.
ఓకే.
ఇది మనం అంతా అయిపోగొట్టిన దాకా పోయేటట్టు లేదు రో.
మల్లయ్య,
అమ్మగారు
ఎంతవరకు వచ్చిందిరా పని?
అయిపోయిందమ్మ, కొంచెం ఉంది,
తొందర కానివ్వండి, పొద్దుపోతుంది.
అయిపోతుంది అయిపోతుంది. ఏం అనుకుంటున్నారు?
మల్లయ్య,
అమ్మగారు
ఏమైంది? ఎంతవరకు వచ్చింది పని?
అయిపోయింది, కొంచెం అయితే అయిపోతుంది.
జల్దీ కానివ్వండి, పొద్దుపోతుంది.
అమ్మగారు ఏం చూస్తున్నావు? అరే ఏం చూస్తున్నావు ఆమెని? నేను ఏముందిరా దాంట్లో,
ఇక్కడే ఉందిరా అంతా.
అవన్నీ చేయరా నాయన, చూసిందంటే మళ్ళీ అది పని చేయరా.
బాగా ఏముందిరా, ఓనర్ గడు అదృష్టవంతుడు.
పోయి పోయిందా? ఇదేంటో నేను ఇంకా అక్కడే నించుని ఉంది. సరే పా, మనం ఏందో అడుగుదాం పా.
వెళ్ళు.
ఇప్పుడు
మల్లయ్య ఇక్కడ్రా.
అమ్మగారు చూసి నడవండి అమ్మగారు. ఇది అమ్మగారు చూసి చూసి అమ్మగారు, మెల్లగా మెల్లగా చూసి మెల్లగా చూసి పదండి. నేను అక్కడ దాకా వస్తాను.
సరే మల్లయ్య, నువ్వెందుకు లేను, పని చూసుకో, నేను పోతా.
ఇది తీసుకురారా. పదండి పదండి, వస్తున్నాం మేము కూడా. పదండి, అక్కడ దాకా వస్తాను పదండి.
సరే
మెల్లగా పుచ్చుకుంటే కింద.
జాగ్రత్త మేడం, జాగ్రత్త
సరేరా, నువ్వేం చేస్తున్నావు?
మేడం. మిమ్మల్ని జాగ్రత్త తీసుకెళ్తాను మేడం.
నాకు తెలుసులే, వదులు. నాకేం కొత్త ఊరికి.
అయ్యా అయ్యగారు మమ్మల్ని తిడతారండి.
సర్లే, ఏం తిట్టరు కానీ వదులు.
పదండి.
ఏ ఏం చేస్తున్నావు నువ్వు?
మిమ్మల్ని తీసుకెళ్తున్నాను.
నాకు నడవడం వచ్చు. నాకు అర్థమైంది లేరా, ఇప్పుడు ఇవన్నీ కాదు, ఆడు మల్లిగాడు ఉన్నాడు. నువ్వు ఒక్కడు ఉన్నప్పుడు వస్తాలే తోటకి.
వా, అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి అమ్మగారిని బుట్టలో వేసుకున్నా. యా రే మల్లిగా.